Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు శని త్రయోదశి అని తెలుసుకున్నాం కదా మనం. అలాగే ఈరోజు శనీశ్వరుడు సూర్యభగవానుడు ఛాయాదేవి యొక్క కుమారుడు అని తెలుసుకున్నాం. ఈ మాఘమాసంలో వచ్చే త్రయోదశికి చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అందులో ఈరోజు శనివారం రావడం మనకి శని త్రయోదశి బాగా కలిసి వచ్చింది. ఆ శనీశ్వరుని ఆశీస్సులు మనందరికీ కలగాలని కోరుకుంటూ మనం నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. శనీశ్వరుని అనుగ్రహం పొందితే అంటండి మనకి సాధించలేదంటూ ఉండదు. ఆయన శాపం పొందితే కనుక ఆయన చూపు మన మీద పడకుండా ఉండాలి, చూపు పడకుండా ఉండాలి. ఆయన అనుగ్రహం ఎప్పటికీ మనకు కలగాలి అంటే మనం శనీశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆయన అనుగ్రహం మనకి ఎప్పటికీ కలుగుతుందని కలగాలని కోరుకుంటున్నాను. అలాగే మనం ఈ వీడియోలో శనీశ్వరుని విగ్రహాలు మనం ఎందుకు పెట్టుకోము ఇంట్లో? శనీశ్వరుడు కూడా గ్రహాల్లో ఒకటి, సూర్యుడు కుమారుడు అని చెప్పుకుంటున్నాం. శనీశ్వరుని విగ్రహాలు మనం ఎందుకు పెట్టుకోము అంటే, శనీశ్వరుడు అంటే మనకి తెలుసు కదా చెడు అని. కానీ ఆయన చెడు ఒకటే చేయడండి, మంచి చేసిన వాళ్ళకి మంచి చేస్తాడు. ఈయనని కర్మఫలదాత అంటారని తెలుసుకున్నాం కదా ఇందాక వీడియోలో. చెడు చేసిన వారికి చెడు చేస్తాడు, మంచి చేసిన వారికి మంచి చేస్తాడు. కానీ మనం దేవుడు ఈయన పటాలు ఎందుకు ఇంట్లో పెట్టుకోమంటే, అనగా ఒకనొక టైంలో అంట శని భగవానుడికి పెళ్ళైనప్పుడు ఈయన భార్య పుట్టింటికి వెళ్ళి బేబీ వస్తే బేబీని తీసుకొని తన మెట్టినింటికి వచ్చింది శనిదేవుడికి. శనిదేవుడు శ్రీకృష్ణ భగవాను యొక్క భక్తుడు. ఆయన ధ్యానంలో చేసుకుంటున్నాడు అంటే శనీశ్వరుడు శ్రీకృష్ణుడు జపం చేసుకుంటూ ఉండగా తన భార్య వచ్చి తన్ని నేను వచ్చానండి అని చెప్తుందంట. ఆయన పట్టించుకోండి. చాలాసేపు రోజులే రోజులే గడిచిపోయింది, ఆయన వినలేదంట, ఆయన పట్టించుకోలేదంట. తన భార్య వచ్చింది, ఆయన శ్రీకృష్ణుడు జపంలో అంత నిమగ్నుడై ఉన్నాడంట. సో అలాంటి సమయంలో తన భార్య ఇచ్చిన శాపం ఏంటంటే, నువ్వు నీ చూపు ఎవరి మీద అయితే పడితే వాళ్ళు నాశనం, అంటే వాళ్ళకి హాని కలుగుతుంది, వాళ్ళు నాశనం అయిపోతారని శాపం ఇస్తుందండి. తర్వాత వెళ్ళి శనీశ్వరుడు తన భార్య దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు, ఇది ఒక్కసారికి ఇంకొకసారి ఇలా చేయను తప్పమ్మా అంటే, ఇప్పుడు శాపం చెప్పేసింది కదా, తను తెలియదంట శాపం ఎలా రిటర్న్ తీసుకోవాలనేది. తెలియనప్పుడు సరే ఇంకా ఇట్లనే ఉంటుందిలే అని ఆయన చూపు కనుక పడితే హాని జరగడం తథ్యం. కాబట్టి మనం ఆయన చూపు పడకుండా ఆయన అనుగ్రహం ఒకటే కలగాలని కోరుకుందాం. అలాగే ఈరోజు వీడియోలో శనీశ్వరుడు శనీశ్వరుని పూజకి ఏ ఏ నియమాలు ఉంటాయని మనం భక్తితో పూజించడం, స్నానం చేసి భక్తితో పూజించడం, ఆయనకి నల్లటి వస్తువులు అంటే ఇష్టం, నల్లటి దుస్తులు, అలాగే నువ్వుల నూనె, నువ్వుల నూనెతో అభిషేకం చేయడం చాలా ప్రయోజనకరమైనదండి ఈ శనీశ్వరుని యొక్క ఈ శని త్రయోదశి రోజున. అలాగే మనం ఇంట్లో పటాలు ఎప్పుడు పెట్టుకోము.
శని అంటే మనకు తెలిసింది చెడుగా కాబట్టి మనం శనీశ్వరుని పటాలు కానీ ఇంకేమైనా కానీ ఇంట్లో పెట్టుకోము. ఎందుకంటే శనీశ్వరుడు అంత మంచి గ్రహం కాదని అనుకుంటాం. కానీ ఆయన అనుగ్రహం కలిగితే కనుక మనకి సాధించలేనిదంటూ ఏది ఉండదండి. ఆయన యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ సెలవు. నెక్స్ట్ వీడియోలో శనీశ్వరుని యొక్క తర్వాత గురించి చెప్పుకుందాం. ఓం తత్సత్.